దీపావళి పండగ ఉందనుకోండి, దీపావళి పండగ నాడు తెల్లవారిపోయాక స్నానం చేయకూడదు. తెల్లవారక ముందు తైలాభ్యంజనం చేసుకుని, అంటే ఒళ్ళంతా నువ్వుల నూనె రాసుకుని, అప్పుడు సూర్యోదయం కాకముందు తలస్నానం చేసేయాలి. ఎందుకని? ఎందుకు అలా చెయ్యాలి దీపావళి నాడు అంటే శాస్త్రం చెప్పింది. అప్పుడు తైలే లక్ష్మి జలే గంగా, తైలమునందు లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది, జలే గంగా జలముల యందు గంగ ప్రవేశిస్తుంది. తన పాపమే కదు తన చేత దుష్టమైన ఆలోచనలు చేయించి కష్టాల్లో పడేటట్టు చేయిస్తుంది. ఈ పాపం ఎందుకు తొలగిపోతుందంటే దీపావళి పండగ నాడు తెల్లవారుజామున చేసినటువంటి సామాన్యమైన ఉదకముతో కూడిన స్నానమైన గంగ ఆవాహన అయిన కారణం చేత పాపాలు పోతాయి. రెండు దేవతలు ఎలా వస్తారో అలా పిలిస్తే చాలు నీళ్లల్లోకి గంగ వస్తుంది. లేకపోతే గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యౌ జలేస్మిన్ సన్నిధింకురు అని ఎలా అడుగుతున్నారు? మంత్రంతో పిలిస్తే వస్తుంది, పిలవకపోయినా వస్తుంది నైమిత్తిక తిథుల్లో. అది గంగ గొప్పతనం. అందుకే భగవద్గీత కించిదధీత గంగాజలలవ కణికాపీత సకృతపీన మురారి సమర్చ క్రియతే తస్య యమేన నచర్చ. గంగాజలపు కణిక అంటే ఒక చిన్న బిందువు నాలుక మీద పడిందనుకోండి, ఇక వాడికి యమధర్మరాజుతో చర్చ లేదు. గంగ చెంబు గంగ చెంబు అని ఇంట్లో ఎందుకు పెట్టుకుంటారంటే, ఎవరికైనా అకస్మాత్తుగా ప్రాణోత్క్రమణం అవుతూ ఉంటే ఓ గంగ బిందువు తెచ్చి నాలుక మీద వేస్తారు. వాడు పుచ్చుకున్నాడా తాగాడా సంబంధం లేదు, వాడు ఇంకా లోపల ప్రాణం ఉండగా నాలుక మీద గంగ బిందువు పడింది కాబట్టి భగవద్గీత కించిదదీత గంగాజలలవ కణికాపీత. ఒంట్లో ఓపికంటే భగవద్గీత చదువుతావు, ఓపికంటే మురారి సమర్చ విష్ణువుని ఆరాధన చేస్తావు. ఓపిక పోయి ఇంద్రియములు వెనక్కెళ్ళిపోయి ఏ చెవి వినక, ముక్కు ఊపిరి పీల్చక, నోరు తెరుచుకోక బాధపడుతున్నప్పుడు ఇంకా ప్రాణం ఉండగా ఒక్క బిందువు నోట్లో పడితే పాపాన్నంతటినీ కాల్చేస్తుంది. కాల్చేసింది కాబట్టి ఇక యముడు కానీ యమధర్మరాజు భటులు కానీ ఎదురుకుండా నిలబడరు. విష్ణు పార్షదులు వస్తారు, శివ పార్షదులు వస్తారు. వాళ్ళని చూడగానే సంతోషం, అబ్బా ఎంత గొప్పగా ఉన్నారు రా అంటాడు. ఆ సంతోషంలో వెళ్ళిపోతాడు. కాబట్టి క్రియతేతస్య యమేన చర్చ, అసలు యమదర్శనాన్ని లేకుండా చేసేస్తుంది గంగ. ఎప్పుడు వెళ్ళి స్నానం చేస్తే కాదు, బిందువు నాలుక మీద వేస్తే, రోజూ పుచ్చుకుంటే, మూడు మాటలు గంగా నది గంగా నది గంగా నది అంటే చాలు. పైగా అభిమానము చేత గంగ పరమశివుడికి ఏ స్థాయి పొందిందంటే భార్యాస్థానాన్ని పొందింది. పరమశివుడికి ముగ్గురు భార్యలు అని శాస్త్రం. అంటే నిజంగా భార్యలు అనుకునేరు. గంగ యొక్కతే ఆకాశ గంగ యొక్కతే, గౌరి యొక్కతే ఆకాశ గంగ యొక్కతే, అలాగే ఆయనకి కాశీ యొక్కతే. పార్వతీదేవి అంటే ఎంత ప్రాణమో ఆయనకి గంగానది అన్నా కాశీ పట్టణం అన్నా అంత ప్రీతి. అందుకే కాశీపట్టణం జోలికెడితే వ్యాసుణ్ణి కూడా ఉపేక్షించాల. అంత గొప్ప నది గంగానది. గంగ జోలికెడితే అనుగ్రహం పొందకపోవడం ఏమిటి? పిలిస్తే గంగ లేస్తుంది. గంగ అధిష్టాన దేవతగా దర్శనమిస్తూ ఉంటుంది. అందుకే పరీక్షిత్తు అమ్మా అని పిలిచిన నరు పొమ్మా అని ముక్తి కడకు బుత్తువట, లిమ్మా నీ రూపముతో రమ్మా నాకెదురంగ గంగ రమ్యతరంగా అంటాడు. తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు తన భార్య నగ పుచ్చుకుని వెళ్ళి గంగానదికి సమర్పించి స్నానం చేసి ఇంటికి వచ్చారు. ఇంటికొచ్చి పూజకు కూర్చున్నారు. కూర్చునేటప్పటికి పూజా మందిరంలో ఎదురుగుండా ఆ వేసేసిన నగలు ఉన్నాయి. గంగానది కదా అని స్నానం చేసే ముందు వాళ్ళ ఆవిడ్ని అడిగి అమ్మ తీసుకోనా నగలు ఇచ్చారు. నాకు గుర్తున్నంత వరకు చెవితాటంకాలు ఇచ్చేశారు. మళ్ళీ ఉన్నాయి అక్కడ. అమ్మా గంగమ్మ నీకు ఇచ్చాగా మళ్ళీ ఇచ్చేశావే అన్నారు ఆయన. అమ్మవారి వాణి వినపడింది ఆయనకి. గంగమ్మ మాట్లాడింది, అవి నీ భార్య తాటంకాలయా, నువ్వు ఉన్నావనడానికి గుర్తు, నీ ఆయుర్దాయానికి గుర్తు, ఆవిడ సౌభాగ్యానికి గుర్తు, అవిస్తావే ఓ గొలుసట్టుకొచ్చి వెయ్యి. గంగ తన యొక్క బిడ్డలను అలా కాపాడుకుంటుంది. ఇప్పటికీ ఉన్నారు చింతామణి గణపతి దేవస్థానాన్ని నిర్వహణ చేస్తూ ఉంటారు మహానుభావులు, వాళ్ళ అన్నదమ్ములందరూ. వాళ్ళ నాన్నగారు ఆఖరికి గంగ గడ్డ కట్టేసిన రోజుల్లో కూడా గంగలో స్నానం చేయకుండా ఇంటికి వచ్చేవారు కాదు. ఒకప్పుడు ఆయన అంత తీవ్రమైన చలిలో గంగలోకి వెళ్ళి తల ముంచి స్నానానికి దిగారు. ఇక లేవల. వలలు వేసి అంతటా వెతికారు, ఎక్కడా దొరకలా శరీరం. సాధారణంగా నీళ్లల్లో చనిపోతే చెవులు తినేస్తాయి, ఎందుకంటే ఇది మృదులాస్థి, మెత్తగా ఉంటుంది, అది చేపలు కూడా కొరికేస్తాయి, చెవులు ఉండవు, ఇక గంటకే ఉండవు. 9 రోజుల తరువాత ఆయన శరీరం పైకి లేచింది. ఎక్కడ ములిగారో అక్కడే లేచింది. ఇంత వెతికారు, దొరకలేదు. 9 రోజుల తర్వాత పైకి లేస్తే దీదీప్యమానంగా ఉన్నారు, ఎలా మునిగారో అలాగే ఉన్నారు. అప్పుడు ఒక మహాప్రాజ్ఞుడైన వ్యక్తి వచ్చి ఒక మాట అన్నాడు, ఏమయ్యా ఆయన్ని కన్నప్పుడు వాళ్ళమ్మ 9 నెలలు కడుపులో పెట్టుకుంది, ఇంతటి నా భక్తుడు 9 రోజులు నా కడుపులో పెట్టుకుని పంపిస్తానని గంగమ్మ తన కడుపులో పెట్టుకుందన్నారు. అప్పటికీ ఇప్పటికీ గంగ గంగే, గంగ లాంటి నది లేదు. అందుకే మిగిలిన నదులకు అమ్మ అన్న మాట కలిపామా లేదా అన్నది ఉండదు. గంగమ్మ అంటాం, గంగ పూజ అంటాం. అంత గొప్ప గంగ, గంగానది లాంటి నది ఉండదు.